హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని చాలా హెల్తీగా ఎంతో రుచిగా ఉండే ఈ క్యారెట్ బీట్రూట్ మామిడికాయ కలిపి పచ్చడి ముక్కలు తయారు చేద్దామండి. ఇది పసిపిల్లలు సైతం ఇప్పుడు ఏ వంటలు చేయలేని వాళ్ళు కూడా చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఇది పెరుగన్నంలోకి చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. పుల్లగా ఉండే మామిడికాయ, చిన్న మామిడికాయ తీసుకోండి. అలాగా తొక్క తీసేసి పైన తొక్క జీడి అన్నీ తీసేసిన తర్వాత క్యూబ్స్గా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే క్యారెట్స్ మీడియం సైజువి 3 తీసుకోవాలి. వీటిని కూడా అలాగే క్యూబ్స్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు క్యారెట్లు కూడా కట్ చేసుకున్న తర్వాత బీట్రూట్లు తీసుకోవాలండి. పెద్ద బీట్రూట్ కాకుండా మీడియం సైజులో ఉండేవి 2 బీట్రూట్లు తీసుకొని వాటిని కూడా క్యూబ్స్గా కట్ చేసుకుందామండి. అన్నీ కూడా ఒకే ఈక్వల్ ముక్కల్లా ఉంటే మనకి ఈ పచ్చడి ముక్కలు రుచిగా ఉంటాయి అన్నమాట. దీనికి ఒక మామిడికాయ లేకపోయినా సరే నిమ్మరసం వేసి కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కనుక నేను మామిడికాయ కలిపాను. ఇప్పుడు ఇవన్నీ ముక్కలు రెడీగా ఉంచుకున్న తర్వాత ముందు మెజర్మెంట్కి ఏదో కప్పు తీసుకొని ఒక కప్పు నిండా క్యారెట్ ముక్కలు వేసుకోండి. అలాగే అరకప్పు బీట్రూట్ ముక్కలు వేసుకోండి. మళ్ళీ ఒక కప్పు నిండా మామిడికాయ ముక్కలు వేసుకోండి. వేసుకున్న తర్వాత మీరు పావు కప్పు ఆవపిండి, పావు కప్పు కన్నా సగం అంటే పావు కప్పులో సగం ఉప్పు, పావు కప్పు కారం, అలాగే కొంచెం ఒక పావు స్పూను పసుపు, వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ అరకప్పు వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలుపుకోవడానికి ముందు నిమ్మరసం వేసుకోవాలండి. ఒక 2 కాయలు నిమ్మరసం తీసుకొని వేసుకుంటే ఈ పచ్చడికి మామిడికాయ పులుపు కన్నా నిమ్మరసం పులుపు చాలా రుచిగా ఉంటుందండి. అప్పుడు ఇవన్నీ కూడా ఈ మసాలాలన్నీ కూడా నిమ్మరసం, ఉప్పు, ఆవుపిండి, కారము, ఆయిల్ అన్నీ కలిసేటట్టు ముక్కలన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఆవుపిండిలో ఉండే పచ్చిదనం పోయిందాక ముక్కల్ని 2-3 రోజులు 2-3 రాత్రులు ఊరబెట్టాలండి. చక్కగా మూత పెట్టేసి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 3 రోజుల తర్వాత చూస్తే ఇలా రెడీ అయ్యిందండి. చెప్తుంటే నోట్లో ఈరోజు ఊరిపోతుంది. చాలా కమ్మగా ఉంటుందండి. చపాతీలోని మీరు ఏ కర్రీ వేసుకున్నా పక్కన ఈ పెట్టుకోండి, కరకరలాడుతూ ఉంటాయి క్యారెట్ ముక్కలు బీట్రూట్ ముక్కలు కూడాని. సూపర్గా ఉండే ఈ క్యారెట్ బీట్రూట్ పచ్చడి ముక్కలు వీడియో మీకు ఎలా అనిపించిందండి? పెరుగన్నంలో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి ముక్కలు వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా అతి తక్కువ ఇంగ్రీడియంట్స్ తీసుకుని ఈ పచ్చడి ముక్కలు ఒక్కసారి తయారు చేసుకొని రుచి చూడవలసిందేనండి. Thank you for watching.